శ్రీ గణేశాయ నమః. శ్రీ గురుభ్యో నమః. శ్రీ సీతారామచంద్రభ్యాయ నమః. శ్రీ కులదేవతాయ నమః. శ్రీ పితృదేవతాయ నమః. శ్రీ షిరిడి సాయినాథాయ నమః. శ్రీ షిరిడి సాయిబాబా జీవిత చరిత్రము ఇరవై ఐదవ అధ్యాయం. ప పంతొమ్మిది వందల పద్నాలుగులో బాబా ఇచ్చిన దీక్షాకాలం ముగియక ముందే బాబాకు చెప్పకుండా వెళ్ళిపోయిన ఉపాసనీ శాస్త్రి నాగ నాగ నాగవూర్ సిందే అచ్చటి నుండి ఖరగ్పూర్కు వెళ్ళెను. ఆ తర్వాత ఒక సంఘ ఒక పంచముని ఇంటిలో నివాసం ఏర్పరచుకొని కొంతకాలం ఉండిరి. బాబా అనుగ్రహం వలన షిరిడీలో ఉన్న కాలంలోనే అనేక సిద్ధశక్తులు వీరికి వశమయ్యెను. వీరు పదహైదు నెలల పాటు బయట సంచరించి పంతొమ్మిది వందల పదహైదులో తిరిగి షిరిడీకి రాగా బాబా వీరిని దగ్గర గల సాకోరి అను గ్రామంలో ఆశ్రమం ఏర్పరచుకొని ఉండమని సూచన చేయగా వారు అట్లే చేసిరి. ఆర్తులు, అర్థార్థులు, రోగులు వే వేలకు వేలు ఉపాసనీ బాబాను సేవించి స్వస్థతను పొందిరి. అనేక మంది భక్తులకు గురుతుల్యుడైన ఉపాసనీ బాబా తన డెబ్బై రెండవ ఏట పంతొమ్మిది వందల నలభై రెండులో సమాధి చెందెను. షిరిడీకి ఐదు కిలోమీటర్ల దూరంలో గల ఈ ఆశ్రమాన్ని షిరిడీకి పోవు యాత్రికులు సందర్శించవచ్చును. ప్రతిరోజు బాబా భిక్షకు వెళ్ళేటివారు. బాబా మహిమలు పెరుగుతున్న కొద్దీ భిక్ష వేయవారిలో శ్రద్ధ పెరిగి బాబా వచ్చు సమయమునకు భిక్షతో సిద్ధముగా ఉండేటివారు. ఒకరోజు సావిత్రిబాయి తన అను ఇల్లాలు వంట చేయుట ఆలస్యము కాగా బాబా వచ్చునని తొందరపడుచున్నది. ఇంటిలో గల ముసలి మామగారు కూడా భోజనము ఆలస్యమగుటచే ఆకలితో అలమటించుచున్నాడు. బాబా భిక్షకు వచ్చునన్న ఆతృతలో ఆమె త్వరత్వరగా వంటను ముగించుచున్నది. రొట్టెలు కూర పూర్తి అయినవి. వాటిని పళ్ళెములో బాబా కొరకు స్థిర సిద్ధముగా ఉంచు ఉంచుచుండెను. బాబా భిక్ష పాత్రలో వారి ఇంటికి రానే వచ్చెను. గమనించిన సావిత్రిబాయి బాబాను రెండు క్షణములు మాత్రమే ఉండమని చెప్పెను. ఇంతలో మామగారు ఆకలితో కోడలికి కేక వేసెను. ఆమె బాబాకు భిక్ష వేయుచున్నానని, భిక్ష వేసిన మరుక్షణమే ఆయనకు బాబా కూడా ఆహారం వడ్డిస్తానని చెప్పి రొట్టెలను కూరలను బాబాకు వేయుటకు బయటకు వచ్చెను. ఆమెతో బాబు బాబా ఇట్లా నేను, అమ్మా, నీవు మునుముందుగా నీ నీ మామగారుకు ఆహారం ఇవ్వవలెను. ఎందుకని అడిగేదవా? మీ మామకు ఆహారం ఇచ్చుట నీ కర్తవ్యము. నాకు భిక్ష వేయుట సత్కర్మ. సత్కర్మల కన్నా కర్మలను నిర్వహించుటే ప్రాధాన్యత నీయవలెను. సకాలమున నువ్వు నీ మామకు భోజనం పెట్టు పెట్టుట నీ ధర్మము.
వాటిని మొట్టమొదటిగా నీవు నిర్వర్తించవలెను, ఆ తర్వాతనే నాకు భిక్ష అని చెప్పాను. అందుకామె, మీరు సాక్షాత్ దైవస్వరూపులు, మిమ్ము మిమ్ము ముందు సంతృప్తిపరచుటచే నా ఆశయమని చెప్పాను. ఆమెతో తిరిగి బాబా ఇట్లా నేను, కర్మలు మిక్కిలి శక్తివంతమైనవి, ఆయుధములు లాంటివి తల్లి. భగవంతుడు మీ మామగారిని నీ దగ్గరకు ఉంచి ఆయనకు సేవ చేయు బాధ్యత నీకు అప్పగించాడు. అలాంటి దైవమే నీ ఇంటి ముంగిట నిలిచిన నీ కర్తవ్యముకే నువ్వు మొదటి ప్రాధాన్యత ఇవ్వాలి. ఇదే కర్మ సిద్ధాంతము. భగవంతుడు మనకిచ్చిన కర్మలను మనము సక్రమమైన రీతిలో నిర్వహించవలెను. చేయవలసిన పనిని సరియైన విధముగా చేయనిచో అది తప్పు, అది చేయనిచో అది తప్పు అవుతుంది. నన్ను విశ్వసించిన నీ చే నీ చేత తప్పు చేయించుట నాకు ధర్మం కాదు కదా. నా సమక్షం మందు నువ్వు నీ మామకు సంతృప్తికరంగా భోజనం పెట్టము. అంతవరకు నేను ఇక్కడే కూర్చొని ఆ తర్వాత ప్రేమపూరితమైన నీ భిక్షను స్వీకరించి వెళతానని ఆమె అదే విధముగా మామగారికి భోజనం పెట్టిన తర్వాత బాబాకు భిక్ష ఇచ్చాను. ఆనాటి నుంచి బాబా భిక్షకు వచ్చుటకు ముందుగానే సావిత్రిబాయి మామగారికి సంతృప్తికరంగా భోజనం పెట్టేది. సాయిబాబా ఒక విచిత్రమైన దైవం. అలాంటి విచిత్ర దైవాన్ని మన గడ్డపై నిలుపుకున్న షిరిడి ఒక పుణ్య ప్రదేశము. ఆ గ్రామ ప్రజలు ధన్యులు. బాబా కాలిన కాలి కింద పడి నలిగిన గడ్డిపోచ బ్రతుకు కూడా ధన్యమే. బాబా వలన షిరిడి ప్రాముఖ్యము పొందెను. అలాంటి సాయి పాదములు చెంత సర్వశక్తులు ఆశ్రయించి నుండెను. షిరిడీకి వచ్చిన భక్తులు బాబాకు పాదసేవ చేసేటివారు. ఒకరోజు నానా చందోర్కర్ ఏకాంతంగా బాబా పాదములు ఒత్తుతూ ఏదో సంస్కృత శ్లోకమును చర్చించుచుండెను. బాబా ఏమి చదువుచున్నావని ప్రశ్నించాను. అది సంస్కృత శ్లోకమును మీకు తెలియదులే అని బాబా అని చందోర్కర్ సమాధానం చెప్పాను. తెలియనుచో తెలుసుకునేదను, శ్లోకం పైకి చదువుమని బాబా చెప్పాను. అప్పుడు నానా తాను గొణుగుతున్న భగవద్గీత నాలుగవ అధ్యాయంలోని ముప్పై నాలుగవ శ్లోకాన్ని ఈ విధముగా చదివాను. త్వ విద్ధి ప్ర ప్రణిపాతేన వరి ప్రశ్నేన సేవయా ఉపదేక్ష్యంతి తే జ్ఞానం జ్ఞాని సప్తత్వ దర్శినః. బాబా, దీని అర్థమేమి? నానా, బ్రహ్మతత్వము తెలిసిన జ్ఞానులు పాదములపై పడి సాష్టాంగ నమస్కారం చేసి ప్రశ్నించి వారిని సేవించినచో వారు నీకు జ్ఞానమును ఉపదేశించదనని దాని అర్థమని చెప్పాను. బాబా శ్లోకంలోని ప్రతి పదము యొక్క అర్థమును వివరించమని కోరగా నానా అట్లే ప్రతి పదార్థమును పదార్థమును చెప్పాను. బాబా, పరిప్రశ్న అనగా ఏమి? నానా, ప్రశ్నించుట. బాబా, ప్రశ్న అనగా? నానా, ప్రశ్నించుటయే. బాబా, రెండిటికీ ప్రశ్నించుటే అని చెప్పుచున్నావు. పరియను సంస్కృత పదమునకు ప్రత్యేకమైన అర్థము లేదా?
బాబా: పరి అను ప్రశ్నమును దాని అంతకంటే వేరే అర్థము నాకు తెలియదు. బాబా: సేవ అనగా రోజు మనము మీకు చేయు సేవ లాంటిది. బాబా: పై శ్లోకములో జ్ఞానమును బదులు అజ్ఞానము అను పదము ఉపయోగించిన ఎట్టి అర్థం వచ్చును? నానా: ఆ పదములో ఆ శ్లోకం అర్థయు ఆ అర్థమును సమన్వయపరచుట నాకు తెలియదు. బాబా: గీతాకారుడైన శ్రీకృష్ణుడు జ్ఞాని, తత్వదర్శి గదా. మరి అర్జునునికి ఇతర జ్ఞా జ్ఞానులకు నమస్కరించి సేవ చేసి ప్రశ్నించమని ఏం చెప్పెను, ఎలా చెప్పెను? బాబా: నానా, అదియను అదియును నాకు తెలియదు. బాబాకు తన సంస్కృతము రాదని, తను భగవద్గీత అనేక మంది వ్యాఖ్యలు చదివిన పండితుడేనని భావం నానా చందోర్కర్లో అంతకుముందు బాగా ఉండేది. కానీ తన నోటికొచ్చిన కేవలం రెండు పంక్తుల శ్లోకంలోని మూడు ప్రశ్నలకు తనకు సమాధానము తె తెలియదు ఇవ్వవలసిన వచ్చేసరికి నానా చందోర్కర్ సిగ్గుపడెను. ఎంతటి పండి పండితులైన జ్ఞాన వద్ద మూగ జ్ఞానుల వద్ద మూగపోవలసిందేనని తాను అనుభవపూర్వకంగా గ్రహించాను. అప్పుడు బాబా పై మూడు ప్రశ్నలకు తనదైన శైలిలో ఈ క్రింది విధముగా వ్యాఖ్యానించెను. ఒకటి, గురువును ప్రశ్నించుట ఎనగా శోధించుట కాదు. దొంగ ఎత్తుతో దుర్బుద్ధితో వారిని బుట్టలో వేయుటకు, వారి తప్పులు పట్టుటకు గాను పనికిరాని ప్రశ్నలు వేయుట కాదు. నిజంగా తెలుసుకొనుటకు, తెలుసుకొనినా దానిని మనసులో భద్రపరుచుకొని జీవితంలో ఆచరించి అనుభవపూర్వకంగా తెలుసుకునే ఆసక్తితో కూడిన భక్తి శ్రద్ధలతో ప్రశ్నించవలెను. పరి అను శబ్దము యొక్క అర్థం ఇది. అది వ్యాసుడు వ్యర్థముగా ఉపయోగించిన పదం కాదు. మనకు ఇష్టమైన రోజున చేసేదము, లేని రోజున మానేదము అను భావనతో చేయునది సేవ కాదు. ఈ శరీరము మనది కాదని, గురు సేవకై భగవంతుడు ఇచ్చినదని భావించవలెను. అట్టి జ్ఞానమును కలిగిన వారికే గురువు ఈ శ్లోకములో చెప్పిన జ్ఞానమును బోధించిన అర్థమగును. కానీ మిగిలిన వారికి చెప్పినను అర్థం కాదు. అలాంటి వారికి బోధించుట అజ్ఞానము బోధించుటే అగును. ఎంతటి మహాపురుషులైన అత్యంత సహి సన్నిహితులైనచో ఈ దివ్య పురుషుని శక్తిని సామాన్యులు గుర్తించలేరు. తమ తమలాంటి మనిషేనని సాధారణ భావనతో చాలాసార్లు స్ఫురిస్తుంది. ఇది మాయా ప్రభావం. అందువల్లనే శ్రీకృష్ణుడు ఈ శ్లోకంలో అర్జునుని సంపూర్ణ జ్ఞానం కోసము తత్వవిధులను సేవించమని చెప్పాను. బాబా యొక్క ఈ వ్యాఖ్యలను విని నానా చాలా ఆనందించాను. శ్రీకృష్ణుడు బోధించిన భగవద్గీతలో ఇంత లోతైన విషయ జ్ఞానం ఉన్న బాబా ఎంత గొప్ప పండితుడు నానా ఊహకు అందలేదు. బాబా యొక్క జ్ఞానానికి ఆకాశమే హద్దని, దానిని ఎవరు కొలవలేరనే భావనతో నానాలో కలిగెను. నానా ఆలోచనలో బాబా అనంతంగా పెరుగుతున్నట్లు, తాను ఎంతో చిన్నవాడైపోతున్నట్లు అనిపించెను. నానాలోని కలుగుతున్న మార్పును గమనించిన బాబా మెల్లగా నడుచుకుంటూ ద్వారకామాయి అరుగు మీదకు వచ్చెను. బాబాను తదేకంగా చూస్తూ అయస్కాంతం చేత ఆకర్షింపబడిన ఇనుప ముక్క వలె నానా కూడా ద్వారకామాయి బయట బయటకు వచ్చెను. చూచుచుండగానే బాబా శరీరము పెరిగిపోయెను. ముఖ కవళిక క్షణక్షణమునకు మారుచుండెను. ఎరుపు, పసుపు, ఆకుపచ్చ ఇలా అనేక రంగులు కాంతి కిరణములు బాబా శరీరము నుండి దివ్య తేజస్సుతో బయటకు వచ్చుచుండెను. పెరుగుతున్న బాబా శరీరమును చూచుటకు నానా తన తలను పూర్తిగా ఎత్తి చూడవలసి వచ్చెను. తళతళలాడుతూ బాబా శరీరం నుండి వెడల కాంతిని పుంజములను నానా చూడలేక కళ్ళు మూసుకొనెను. ఆకాశం నుంచి వినపడుతున్నట్టుగా ఉన్న ధీర గంభీరమైన బా బాబా వాక్కులు ఇట్లు వినపడెను. నానా, అజ్ఞాన అంధకారములో చిక్కి పరిమితమైన మానవ శరీరములో ఇమిడి ఇమిడిన కన్నులు ఈ నా దివ్య రూపాన్ని చూడలేవు. దేవతలకుండే దివ్య దృష్టిని నీకు ప్రసాదిస్తున్నాను. కన్నులు తెరిచి ఈ ఈ నా రూపాన్ని చూడు. సమస్త గోళాలకు ఆధారభూతుడైన దివ్యశక్తిని నేనే. సూర్యచంద్రులు నా నేత్రాలు. ఈ సృష్టిలో పిపీలికాది బ్రహ్మ పర్యంతము గల జీవులన్నిటిలో గల జీవన చక్రము నాలో నిత్యము జరిగే మార్పు. వారి వారి పుణ్యపాపకర్మను బట్టి స్వర్గ నరకములను పంపు విరాట స్వరూపుడిని నేనే. అగ్నిగోళములు, జలరాశులు, సమస్త రోగ రోగ రోగములు, వాటికి అవసరమగు దివ్య ఔషధములు అన్నీ నాలోనే నిండి ఉన్నవి. ఈ సమస్త చరాచర సృష్టి నా కుక్షిలో నిండి ఉన్నది. నాలో లేనిది లేదు. సంపూర్ణ పూర్ణ పురుషుడిమే ఈ సంపూర్ణ శక్తివంతుడను. బాబా యొక్క ఈ మాటలు విశ్వరూప సందర్శనం వల్ల నానా ఒక్క క్షణము మూర్చబోయేను. మరుక్షణంలోనే తెలివి వచ్చు తెలివి వచ్చేసరికి మామూలు శరీరంతో బాబా చిరునవ్వులు నవ్వుతూ, ఇంతకుముందు నువ్వు చూసిన దృశ్యాన్ని ఎవరికీ చెప్పవద్దనెను. తానింతవరకు చూసినది కళ, మాయ లేక నిజమా అన్న విషయము తెలుసుకోలేని స్థితిలో ఉన్న నాన్న తాను సంపూర్ణ జ్ఞానంతో ఉండి ఇంద్రియములన్నీ మామూలుగానే పనిచేయుటచే ఇది కల కాదని నిర్ణయించుకొని బాబా పాదములపై వ్రాలి ఆనంద బాష్పములతో ఆ దేవదేవుడిని పాదములో కడిగెను. ఒకసారి నానా చందోర్కర్ తన షడ్డుకులకు ముని షడ్డుకుడగు బినిపల్లిలో కలిసి షిరిడీకి వెళ్ళెను. ఎన్నాళ్ళుగానో నానా సాహచర్యంలో ఉండి ఈనాడు ఇట్లేల చేసి తిని, కోప గోబర్గావ్ నుంచి షిరిడీకి ఎట్లా వచ్చి తిని అని బాబా ప్రశ్నించాను. నానాకు జరిగిన ఈ పొరపాటు గుర్తి గుర్తుకు వచ్చాను. ప్రతిసారి షిరిడీకి వచ్చినప్పుడు కోపర్గావ్లో దిగి గోదావరిలో స్నానం చేసి దత్తదేవుని దర్శనం చేసుకొని మరీ వచ్చేవాడు. లోగడ వచ్చినప్పుడు మందిర మందిర పూజారికి రెండు మూడు వందల రూపాయలు చందా ఇచ్చేదనని కూడా చెప్పి ఉండెను. ఈసారి వెళ్ళినచో పూజారి వాగ్దానమును గుర్తు చేసి పైకమడుగునని భావించి తన బంధువును కూడా దత్త దర్శనమునకు పోనీయక తొందరపెట్టి తీసుకువచ్చినాడు. విషయమును ముందుగానే గ్రహించిన బాబా, నీ వద్ద వాగ్దానం చేసిన పైకమును ఇచ్చుటకు శక్తి లేనిచో ఆ విషయమును పూజారికి చెప్పినా సరిపోవును కదా. ఆ ఈ ధనము కారణంగా దైవాన్ని దర్శించలేకపోయితివి, చూచితివా? ధన ప్రభావము నిన్ను దైవం నుంచి దూరము చేసినదని నిరూపించి చూపించెను. తప్పును తెలుసుకున్న నానా తలను దించుకొని భిన్నుడయ్యెను. ప్రతిరోజు పన్నెండు గంటలకు మధ్యాహ్న హారతి అయిన పిమ్మట సాధారణ భక్తులందరూ తిరిగి ఊరిలోకి లే ఊరిలోనికి లేక వసతి గృహములకు వెళ్ళుటకు లేచేవారు. అప్పుడు బాబా అందరికీ స్వయముగా విభూతిని పంచిస్తూ ఒక్కొక్కరిని ఒక్కొక్క విధముగా పలకరిస్తూ సలహాలు ఇస్తూ ఉండేవాడు. కొందరిని ఎప్పుడు వచ్చావని ప్రశ్నిస్తే మరికొందరిని ఎప్పుడు వెళ్తావని అడిగేవారు. కొందరిని రేపు తిరిగి వెళ్ళు అని ఆదేశించేవారు. మరికొందరిని వారి ఇంటి వద్దనున్న ఎవరి గురించో అడిగేవారు. వారి కొరకు ఏవేవో సలహాలు ఇచ్చేవారు. ఎవరికి ఏది అవసరమో అది వారికి చెప్పేవారు. అలా చెప్పిన విషయములు బాబాకు ఆ భక్తునికి మాత్రమే అర్థమయ్యేవి. ఇలా వెళ్ళవలసిన భక్తులందరూ బయటకు వెళ్ళిన తర్వాత మిగిలిన అంతరంగిక భక్తులు బాబాకు రెండు వైపులా బారులకు తీర్చి కూర్చుండేవారు. బాబా మెల్లగా వచ్చి నిం నింబారు వైపు వీపు పెట్టి మసీదులో కూర్చునేవాడు. నైవేద్యమును తెచ్చిన భక్తులు బాబా ఆశీర్వాదం కొరకు ద్వారకామాయి బయట నిలబడి ఉండేవారు. బాబాకు నైవేద్యంగా రొట్టెలు, సాంజ, పరమాన్నము, బొబ్బట్లు మొదలగు వివిధ పదార్థములు వచ్చుచుండేటివి. అట్లు వచ్చిన వాటినన్నిటికీ బాబాయందు ఉంచేవారు. వారు వాటిని భగవంతునకు సమర్పించేవారు. ఆ తర్వాత దానిలో కొంత భాగం బయటనున్న వారికి పెట్టి మిగిలిన దానిని బాబాకు ఇరుపక్కలా కూర్చున్న భక్తులకు వడ్డించేవారు. శ్యామ, నానాసాహెబ్ నియోంకర్ సాధారణంగా వడ్డించేవాడు వడ్డించేవారు. బాబా చూపు సోకిన ఆ పదార్థములన్నీ మిక్కిలి రుచికరంగా ఉండేటివి. ప్రతి అణువు ఎంతో శక్తిదాయినిగా ఉండేది. బాబా చేత స్వయంగా నివేదన చేయబడిన ఈ ఆహారము రుచిగాను శుచిగాను రుచిగాను పవిత్రమైన సర్వశక్తి ప్రదాయనిగాను ఉండేది. ఒకనాడు హేమాడ్ పంతు అట్టి భోజనమును తృప్తిగా కడుపు నిండుగా భోజనము చేసిన వెంటనే బాబా అతనికి ఒక గిన్నెడు మజ్జిగ ఇచ్చి త్రాగమనెను. అతడి కడుపులో ఖాళీ లేదని కొద్దిగా త్రాగెను. దాని రుచి విచిత్రముగా ఉండెను. బాబా అతనితో పూర్తిగా త్రాగుము, నీకు ఇట్టి అవకాశము మరలా రా రాదు. అతడు అతి కష్టం పైన మజ్జిగనంతటిని త్రాగెను. బాబా వాక్కు సత్యమయ్యెను. బాబా సమాధి సమాధి అగులోపల హేమాద్రి పంతుకు మరలా అట్టి అవకాశం రాలేదు. ఈమె ఒకసారి బాబాకు మూడు పదార్థములు నైవేద్యంగా సమర్పించవలెనని కోరుకునేను. ఒకటి వంకాయ పెరుగు పచ్చడి, రెండు వంకాయ వేపుడు కూర, మూడు పేడ. ఈమెకు పరిచితురాలైన రఘువీర పురందర్ భార్య షిరిడీకి వెళుతూ వెళ్ళున్నప్పుడు ఆ ఈమెకు కొన్ని వంకాయలనిచ్చి షిరిడీలోని బాబాకు పెరుగు పచ్చడి వేపుడు కూర పెట్టమని చెప్పాను. ఆమె షిరిడీకి చేరి మొదట పెరుగు వంకాయ పెరుగు పచ్చడి చేసి బాబా భోజన సమయమునకు ద్వారకామాయికి పంపగా అది చాలా రుచిగా ఉండుటచే అందరికీ బాబా పంచపెట్టెను. వంకాయ వేపుడు కూర అప్పుడే కావాలని అడిగాను. అది వంకాయలు దొరుకు కాలము కాదు కనుక రాధాకృష్ణమాయి వంకాయ పెరుగు పచ్చడి ఎవరికి ఎవరు తెచ్చినారో తెలుసుకోమని ఆమెకు ఆమెకే వేపుడు కావాలని కబురు పంపగా పురందర్ భార్య వెంటనే వేపుడు కూర వండి పంపెను. విషయమును తెలుసుకొని అందరూ వంకాయ వంకాయ కూర కూడా వెంటనే కావాలని బాబా కోరికను కోరికకు ఆశ్చర్యపడిరి. అది పంతొమ్మిది వందల పదహైదు డిసెంబర్లో బాంద్రా బాంద్రా నివాసి బలరాం మంకండ్ అనువాడు చనిపోయిన తన తండ్రి ఉత్తర ప్రక్రియలు చేయుటకు షిరిడి వెళ్ళుచున్నప్పుడు ఆత్మారాం భార్య వానితో బాబాకు ఏమైనా పంపవలెనని అనుకొని ఇల్లంతా వెతగా ఏమీ దొరకలేదు. కొద్దిగా కోవా బిళ్ళలు మాత్రమే ఉన్నవి. అవి కూడా అంతకుముందే బాబాకు నైవేద్యము పెట్టబడి ఉండెను. అయినను భక్తితో ఆమె వెంటనే ఆమె బాబాకు పంపెను. షిరిడి చేరిన తర్వాత మా మంకడ్ వాటిని బాబాకు ఇచ్చుటకు మరచెను. సాయంత్రం కూడా మరచెను. వెంటనే బాబా అతనితో, నీవు బయలుదేరినప్పుడు ఆత్మారాముని భార్య నాకేమి ఇచ్చెను ప్రశ్నించగా అతడు సిగ్గుపడి పరుగున పరుగున వెళ్ళి కోవా బిళ్ళలను తెచ్చి బాబాకు ఇచ్చెను. బాబా ఒక బిళ్ళను నోట్లో వేసుకొని గబుక్కన మింగెను. మిగిలిన వాటి వాటిని అక్కడి వారందరికీ పంచిపెట్టెను.
జీవకోటి అంతటికి ఆహారం, నిద్ర, భయము, సంభోగము సామాన్య విషయములు. కానీ మానవునికి ఇవి కాక జ్ఞానము అని ఇంకొక విశేష గుణము కలదు. దీని వలనే మనిషికి భగవంతునికి గురించి తెలుసుకొను వీలు ఉన్న వీలు అగుచున్నది. కొందరు ఈ శరీరము చీము, రక్తము, మాంసములతోనూ మలమూత్రాది మలినములతోనూ నిండియున్నదని చెప్పెదరు. చివరకు మరణించి మరణించి నశించే స్వభావం కలది ఈ శరీరం. అయినను దీని ద్వారానే జ్ఞానాన్ని కూడా పొందగలుగుటకు వీలున్నది. అందువలన ఈ శరీరం గురించి తగినంత శ్రద్ధ తీసుకొని చక్కటి ఆరోగ్యంతో ఉండునట్లు ప్రయత్నించవలెను. అట్లని మితిమీరిన సు సుఖములతో శారీరక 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 వ్యామోహములకు లొంగిపోయి అది పశు జన్మల కన్నా హీనమగును. కావున మనము ఈ శరీరమును ఎప్పుడూ చక్కని ఆరోగ్యంతో ఉంచుకొనుటకు అవసరమైనంత జాగ్రత్తగా తప్పక తీసుకొనవలెను. అంతకంటే ఎక్కువ జాగ్రత్తలు తీసుకున్న మోహమునకు దారి తీయును. తక్కువ జాగ్రత్తలు తీసుకున్న అనో అనారోగ్యములతో బాధపడాల్సి వచ్చును. ఈ సత్యమును జాగ్రత్తగా గ్రహించవలెను. ఆ తదుపరి మోక్ష సాధనకు ఈ శరీరమును ఒక పరికరణంగా ఉపయోగించవలెను. రహటా నివాసి అయిన కుశాల్ చందును బాబా చాలా ప్రేమించేవారు. అప్పుడప్పుడు భక్తులతో కలిసి బాబా రహటాకు వెళ్ళినప్పుడు ఇతడు మే మేళతాళాలతో బాబాను ఊరి బయట నుంచి ఆహ్వానించి తీసుకొని వెళ్ళేవారు. బాబాతో పాటు పాటుగా అందరికీ భోజనములు ఏర్పాటు చేసేటివారు. భోజనములైన పిమ్మట చాలాసేపు ఇరువురు అనేక విషయముల గురించి మాట్లాడుకునేవారు. అట్లే నీమ్గావ్, కోబర్గావ్ వరకు అతడు అప్పుడప్పుడు వెళ్ళవలసి ఉండెను. మొత్తం మీద షిరిడి నుంచి ఐదు ఆరు మైలు దాటి బాబా ఎప్పుడు బయటకు వెళ్ళలేదు. కానీ ఎంత దూరమైనా ఏమి జరుగుతున్నదన్నది బాబాకి తెలి తెలుసుకోగలిగే కలిగేవాడు. కబర్దే దంపతులు షిరిడీలో ఉండగా కబర్డే భార్య ప్రతిరోజు మిట్ట మధ్యాహ్నం బాబాకు నైవేద్యం తీసుకొని వెళ్ళేది. దానిని బాబా స్వీకరించిన తర్వాత మాత్రం ఆమె భుజించేది. ఆమె నిశ్చలమైన భక్తి విశ్వాసమునకు బాబా సంతోషించెను. ఒకరోజు మధ్యాహ్నము ఆమె మామూలుగానే నైవేద్యమును తెచ్చెను. బాబా వెంటనే ఆమె పళ్ళెమును తీసుకొని ముందుగా ఆ నైవేద్యమును తినుచుండెను. అప్పుడు శ్యామ కల్పించుకొని, ఎంతోమంది నైవేద్యములు నీ ముందు ఉంచిరి, వాటిని నువ్వు ముట్టనైనా ముట్టలేదు. ఈమె పళ్ళెమును ముందుకు తీర్చుకొని మరీ త్వరగా తినుచున్నావు, ఎందుకీ పక్షపాతము అని తెచ్చిన నైవేద్యంలోని విశేషమేమని ప్రశ్నించెను. అందువ అందులకు బాబా ఇట్లు చెప్పెను. ఈ భోజనము యథార్థంగా చాలా రుచికరమైనది. పూర్వజన్మలో ఈమె ఒక వర్తకుని ఆవు. అది చక్కని పాలు ఇచ్చి తనను పోషించు వారికి చక్కని ప్రతిఫలములు ఇచ్చుచుండెడిది. అందువలన మానవ జన్మ కలిగి ఒక తోటమాలి ఇంటిలో జన్మించెను. ఈ జన్మలో కూడా సేవాభావములను కలిగి ఉండుటచే తదుపరి జన్మలో ఒక క్షత్రియుని ఇంటిలో జన్మించి ఒక వర్తకుని వివాహమాడెను. ఆ తర్వాత జన్మలో ఒక బ్రాహ్మణ కుటుంబంలో జన్మించెను. ప్రతి జన్మలోనూ ప్రేమ భావనతో ఇతరులకు సేవించుచుండేది. చాలా కాలం తర్వాత ఈమెకు ఈమెను నేను చూసి తిని. ప్రేమతో నిండిన ఈమె నైవేద్యం నుండి ఇంకనూ కొన్ని ముద్దలు నన్ను తిన తిననిమ్ము ఈ విధముగా చెప్పుచు ఆమె పళ్ళెమును ఖాళీ చేసి గద్దెపై కూర్చునగా ఆమె వచ్చి బాబాకు పాదములు ఒత్తుచుండెను. ఆమె చే చేతులతో బా బాబా తోముచుండెను. గురు శిష్యులిద్దరూ ఒకరినొకరు సేవ చేయి చేసుకొనుచుండిరి. చూచు వారందరికీ ఆశ్చర్యానందములు కలుగజేయును. బాబా ఆమె కళ్ళలోకి దృష్టి నిలిపి తీక్షణముగా చూచెను. ఆ చూపుల తాకిడికి ఆమెలోని ఒక దివ్య శక్తి ప్రవేశించెను. ఆమె కళ్ళ నుంచి ఆనంద బాష్పాలు రాలినవి. బాబా మధుర స్వరముతో రాజారాం అను మంత్రమును ఎల్లప్పుడూ జపించుచుండుము. నీ మనస్సు శాంతించును, నీకు మేలు కలుగును, నీ జీవితాశయము పొందెదవని చెప్పెను. పవిత్ర భావముతో గురుసేవ చేయు శిష్యులు గురువునకు ప్రేమ పాత్రులగుదురు. నిజమగు నిజమునకు గురువు అట్టి శిష్యులపైన ఆధారపడి ఉండును. అలాంటి గురు శిష్యులు ఇద్దరు ఒకటే, వారికి భేదం ఉండదు. ఈ పారాయణం చేయు భక్తులందరినీ సాయి అలాంటి శిష్యులుగా తీర్చిదిద్ది తనలో అంతర్భాగంగా చేసుకోమని ప్రార్థిస్తూ ఈ అధ్యాయం ఇంతటితో ముగిద్దాం. ఓం శాంతి శాంతి శాంతి. ఇరవై ఐదవ అధ్యాయం సంపూర్ణం.